ఇక్కడికి వచ్చిన మన కుంభం ప్రజలకి మరియు ఈ గడదు అదే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అదే చంద్రబాబు నాయుడు నాయకత్వం అంటే తర్వాత మీ అందరికి తెలుసు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం నేను చేపట్టాను కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఇట్లా నా కార్యకర్తలు నా బిడ్డల్ని ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ రాక్షసల ప్రభుత్వం గురించి మీకు తెలుసా లేదా అది మీరు గుర్తుంచుకోవాలి ఇప్పుడే నేను నామినేషన్ వేయటానికి గుడికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ నిరుద్యోగులు అన్నదాతలు స్త్రీలు వికలాంగులు అందరూ డబ్బిచ్చారంటే అక్కడే చూపిస్తుంది ఈ గవర్నమెంట్ ఏమి చేయట్లేదు ఏ వర్గానికి కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ప్రతి వర్గా చాలా కష్టపడి మీకోసం ప్రజల కోసం మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఎప్పుడు నిద్రహారాలు మానేసి ప్రజల కోసమే ఆయన పనిచేశారు ఎందుకు ప్రజలు మన రాష్ట్రం నంబర్ వన్ గా ఉండాలి యావత్ భారతదేశంలో అది ఆయన కోరుకుంది అట్లానే అన్నదాతలు కూడా పోలవరం తర్వాత ఉద్యోగాల కోసం కియా మోటర్స్ ఐటీ రంగం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకొచ్చారు పరిశ్రమలు కూడా ఆయనను నమ్మి ఏమి లేని మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చారంటే అది ఆయన నా మీద నమ్మకం అట్లానే నీకు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను ప్రాంతాలు మన అన్న నందమూరి తాత अंदर तो अट्ला मन कार्यकर्म का। మీ బ్రతుకులో అంధకారం దించేసాజు రాక్షస పాలన తీసుకొచ్చారు రాక్షసు ఏం చేసేవారు ప్రజల్ని పీక్కు అట్లాంటిది ఇప్పుడు ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ప్రజలందరినీ పీక్కుని అది మీరు గుర్తుంచుకోవాలి అట్లానే మనందరం मनंदर्